హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ అలాగనే Pm కిసాన్ నిధులు విడుదలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోనే మోడీ ప్రభుత్వం త్వరలో రైతులకు శుభవార్త తీసుకురాబోతుందని నివేదికలు ఉన్నాయి. Pm కిసాన్ యోజన కింద అతి త్వరలో రైతుల ఖాతాల్లో డబ్బు జమ చేయబడుతుందని ప్రభుత్వ వర్గాల్లో చర్చ కూడా నడుస్తుంది. ఇక Pm కిసాన్ యోజన కింద ప్రతి సంవత్సరం రైతుల ఖాతాల్లో ప్రత్యక్ష లబ్ధిదారుల బదిలీ ద్వారా ఆరు వేల రూపాయలు జమ చేయబడుతుంది. రైతులు ఈ ప్రాజెక్టు ద్వారా వచ్చిన నిధులను వ్యవసాయ పనులు లేదా వ్యవసాయానికి సంబంధించిన ఇతర కార్యకలాపాలకు ఖర్చు చేసుకోవచ్చు. ఈ మొత్తాన్ని సబ్సిడీ లేదా రుణ రూపంలో ఇవ్వరు. కానీ కేంద్ర ప్రభుత్వం రైతులకు ఆర్థిక గ్రాంటుగా ఇస్తుంది. రైతులు ఈ డబ్బును కోరుకున్న విధంగా ఖర్చు చేసుకునే అవకాశం కూడా లభిస్తుంది. ఒకసారి ఆరు వేలు ఇవ్వటానికి బదులుగా సంవత్సరానికి మూడు విడతలుగా అంటే రెండు వేల చొప్పున నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయబడుతుంది. ఇక ఈ సంవత్సరం రైతులు ఫిబ్రవరిలో మొదటి విడతగా వెయ్యి నుంచి రెండు వేలు అందుకున్నారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రెండో విడతలో రెండు వేల రూపాయలు జమ చేయటానికి సన్నాహాలు చేస్తున్నట్లు వార్తలైతే వస్తున్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం జులైలో ఈ డబ్బును విడుదల చేయవచ్చని వార్తలైతే వస్తున్నాయి. ఇక వాస్తవానికి ఖరీఫ్ సీజన్లోనే రైతులకు ఆర్థిక సహాయం అందుతుందని అంచనా కూడా వేయబడింది. ఇక దేశవ్యాప్తంగా కూడా ఋతుపవనాల కారణంగా ప్రతి చోట వర్షాలు కురుస్తున్నాయి. ఫలితంగా వ్యవసాయ పనులు ఊపందుకున్నాయి. అటువంటి పరిస్థితుల్లో Pm కిసాన్ యోజన డబ్బు రైతుల ఖాతాల్లో జమ అయితే అది వారికి ప్రయోజనం చేకూరుస్తుందని అందరూ నమ్ముతున్నారు. అయితే ఈ విషయంపై కేంద్ర ప్రభుత్వం త్వరలోనే తుది నిర్ణయం తీసుకోవచ్చని వార్తలు వస్తున్నాయి. అయితే ఈ విషయంలో ఇంకా అధికారిక ప్రకటన అయితే వెలువడలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం త్వరలో రైతుల ఖాతాల్లోకి నేరుగా డబ్బు జమ చేయడానికి సన్నాహాలు కూడా చేస్తున్నట్లు వార్తలైతే వస్తున్నాయి. ఇక Pm కిసాన్ యోజన డబ్బు ఇంకా మీ ఖాతాకు రాకపోతే మీరు వెంటనే నమోదు చేసుకోవాలి. ఇక దీనికోసం మీరు మీ సమీపంలోనే మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీ పట్టాదారు పాస్బుక్, అలాగనే బ్యాంకు ఖాతా పాస్బుక్, ఆధార్ కార్డు మరియు మీ మొబైల్ నెంబర్తో Pm కిసాన్ యోజన అధికారిక వెబ్సైట్ ద్వారా నమోదు చేసుకోవచ్చు. ఇక రిజిస్ట్రేషన్ తర్వాత రైతులు ఈకేవైసీ చేయాలి. ఇది మీ సేవా కేంద్రాల్లో కూడా అందుబాటులో ఉంది. ఇక తెలుగు రాష్ట్రాల్లోనే మీ సేవా కేంద్రాలు అంటే Pm కిసాన్ యోజన కోసం రిజిస్ట్రేషన్ చేస్తున్నాయి. ఇక కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల బ్యాంకు ఖాతాల్లో ఈ నెలలోనే ఏడు వేల రూపాయలు జమ చేయనున్నట్లు ప్రకటించింది. ఈ పథకం కోసం అర్హుల జాబితాను రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసింది. అయితే ఈ జాబితాలో పేరు లేని రైతుల కోసం ప్రభుత్వం మరో అవకాశం కూడా కల్పించింది. రైతు సేవా కేంద్రాల ద్వారా లేదా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు ఇచ్చిన గడువు జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదుతో ముగియబోతుంది. ఇక ఈ పథకం ద్వారా రైతులకు ఆర్థిక సహాయం అందించి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడం ప్రభుత్వ లక్ష్యం. ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకునే రైతులు వెంటనే రైతు సేవా కేంద్రాన్ని సంప్రదించి లేదా ఆన్లైన్ పోర్టల్ ద్వారా అర్జీ సమర్పించాలని ప్రభుత్వం సూచించింది. ఇక గడువు ముగిసిన తర్వాత దరఖాస్తులను స్వీకరించే అవకాశం అయితే ఉండదు. కాబట్టి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రభుత్వ వర్గాలైతే కీలక ప్రకటన విడుదల చేశాయి ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.